Telangana ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త అక్రెడిటేషన్స్ జీవో నెంబర్ 252 పూర్తిగా లోపభూయిష్టమని టీయూడబ్ల్యూజే H143 union నేతలు విమర్శించారు. రెండు కార్డుల విధానానికి స్వస్తి పలకాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రెడిటేషన్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శనివారం మెదక్ కలెక్టరేట్ ఎదుట జర్నలిస్టులు ఆందోళన నిర్వహించి డిఆర్ఓ భుజంగరావుకు వినతి పత్రం సమర్పించారు. కొత్త జీవో జర్నలిస్టుల హక్కులు, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉందని, రిపోర్టర్లు, డెస్క్ జర్నలిస్టుల మధ్య విభేదాలు సృష్టిస్తోందని ఆరోపించారు. గతంలో అందరికీ అక్రెడిటేషన్స్ ఇచ్చిన విధానాన్ని గుర్తు చేస్తూ, ప్రస్తుతం నిబంధనల వల్ల వేల మంది జర్నలిస్టులు కార్డులు కోల్పోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రభుత్వం వెంటనే జీవో 252ను సవరించి జర్నలిస్టులకు న్యాయం చేయాలని, లేనిపక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజేహెచ్ 143 యూనియన్ నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జిందాబాద్ టీయూడబ్ల్యూజే. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ టీయూడబ్ల్యూజే.
నెక్స్ట్.
జిందాబాద్ టీయూడబ్ల్యూజే. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత.
అన్న, కొద్ది వెనకకు రా అన్న.
కొంచెం జరగండి, కొంచెం జరగండి, లాస్ట్ వరకు జరగండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టినటువంటి 252 జీవోను, అది విలేకరులకు అందరికీ కూడా, తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులు అందరికీ కూడా వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి దాన్ని వెంటనే సవరించి అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు వచ్చేలా ప్రభుత్వము దాన్ని సవరించి చేయాలని చెప్పేసి మెదక్ జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ సిఫారసు చేయవలసిందిగా వారిని కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా గతంలో ఉన్నటువంటి 12 అక్రిడేషన్ కార్డుల స్థలంలో ఆరు, అంటే సగానికి కుదించేసి ఇవ్వడం చాలా వరకు కూడా ఇది పనిచేస్తున్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఇది అన్యాయం జరుగుతుంది. చిన్న పత్రికలు అయితేనే, మధ్యతరగతి, మీడియం పత్రికలకు, అలాగే పెద్ద పత్రికలకు కూడా ఇంతకుముందు ఉన్నటువంటి కెమెరామెన్లు, తర్వాత జిల్లా స్టాఫర్లు, హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి క్రైమ్ రిపోర్టర్ ఇలాంటివి కూడా పెట్టుకునేటువంటి అవకాశం ఉండే. వాటన్నిటిని కూడా ఇప్పుడు ఉక్కుపాదంతో తొక్కేసి జీవోను 252 జీవోను తీసుకొచ్చి మా అందరికి కూడా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ 252 జీవోలో ఉన్నటువంటి కొన్ని తప్పుడు విధానాలను అన్నిటి కూడా సరిచేసి ఖచ్చితంగా అందరికి కూడా న్యాయం జరిగే విధంగా మేమందరము టీయూడబ్ల్యూజే 143 తరఫున పోరాటం చేసి ఇది జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తీసుకెళ్లి ఈ అందరికి కూడా న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఎటకేలకు 2 ఏళ్ల తర్వాత అక్రిడేషన్లు ఇస్తామని చెప్పి చెప్పడం శుభపరిణామం. కానీ ఈ అక్రిడేషన్ ఇస్తామనే జీవోలో 252 జీవో అయితే తీసుకొచ్చిర్రో అదే జర్నలిస్టులకు అక్రిడేషన్లకు దూరం చేయడం విధంగా ఆ జీవో ఉంది. ఆ జీవోను వెంటనే సవరించాలని చెప్పేసి TUWJ H143 union demand చేస్తూ ఉంది. గతంలో అర్హులైన జర్నలిస్టులందరికీ కార్డులు వచ్చేవి. గత రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో 23,000 అక్రిడేషన్ కార్డులను ఇచ్చిన ఘనత TUWJ H143కి ఉంది. ఇప్పుడు దాన్ని 10,000కు కుదించడం అంటేనే అర్థమవుతుంది జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు తొలగించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఈ జీవోను సవరించేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. జర్నలిస్టులందరికీ చిన్న పత్రిక, పెద్ద పత్రిక, అన్ని పత్రికలు, ఏ పత్రికలకైనా, కేబుల్ ఛానళ్ళకైనా, ఇంకా మీడియా ఛానళ్ళకైనా ప్రతి ఒక్కరికి పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాల్సిందే. కానీ ఈరోజు కుదించడం పేరిట జర్నలిస్టులను మోసం చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఈ కుట్రను తిప్పికొట్టడానికి జర్నలిస్టులంతా సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు కలెక్టరేట్లో జరుగుతూ ఉన్నాయి. రేపు పొద్దున ఈ జీవో సవరించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాము. We want justice. We want.